Kumbha Rasi వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నది. పంచమ స్థానమందు గురుడు, పంచమ స్థానమందు శుక్రుడు యోగిస్తూ ఉన్నారు. అలాగే ఈ రాశి వారికి ఈ వారంలో చంద్రబలం ప్రధానంగా ఉన్నది. షష్ఠ స్థానమందు రవి, షష్ఠ స్థానమందు బుధుడు యోగిస్తూ ఉన్నారు. ఇలా ఐదు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఉంటే శనేశ్వరుడు వక్రించడము, రాహువు జన్మరాశి యందు ఉండడము, అష్టమ స్థాన స్థిత కుజుడు ఉండడము, అంటే అటు ఐదు గ్రహాలు యోగించడం కిమ్మత్తు ఈ మూడు గ్రహాలు ప్రతికూలించడంతో సరిపోతూ ఉన్నది. లేకపోతే నిజానికి చాలా అద్భుతమైన ఫలితాలు రావాలి. ఇక్కడ అష్టమ స్థాన స్థిత కుజుడు ఈ మిగతా గ్రహాల వల్ల వచ్చినటువంటి ధనం ఏదైతే ఉన్నదో ఆ ధనాన్ని గతంలో చేసినటువంటి అప్పులు తీర్చడానికో, ప్రయాణాలు చేయడానికో, లేదా కావలసినటువంటి అవసరాల నిమిత్తమో ధనాన్ని ఖర్చు పెట్టేస్తారు. తప్పితే మనకి ఇప్పుడు ఇదివరకు లేదు డబ్బు, ఇప్పుడు వస్తుంది దాచుకుందాం అంటే దాచుకోవడానికి అవకాశం ఉండదు. ఎంత ధనం వస్తే అంత ధనాన్ని ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలాగే ఈ రాహు యొక్క స్థితిగతులు భార్యాపుత్రులతోటి లేదా జీవిత భాగస్వామి సంతానంతో కొంత విరోధాలను కలగజేస్తుంది. వారు మీకు వ్యతిరేకంగా ఉంటారు, ప్రశాంతతని కలిగించరు. పోలీ ఇంతసేపు కష్టపడి వచ్చారు కదా ఈమె లేదా ఇతను, మనం కొంచెం స్పేస్ ఇద్దాం, కొంచెం టైం ఇద్దాం, కొంచెం ప్రశాంతతగా ఉండనిద్దాం అనేటువంటి పరిస్థితులు ఉంటాం. ఏదో ఒక దెప్పి పొడుపు మాటలు, ఏవో ఒక గిల్లి కజ్జాలు పెట్టేటువంటి మాటలు, ఇలా రకరకాలుగా మాటల వల్ల వాగ్వివాదాలు ఏర్పడి చిన్న చిన్నవే గాలి వల్ల పెరుగుతూ ఉంటాయి. ఇది మానసిక ప్రశాంతతని హరించి వేస్తుంది. జీవిత భాగస్వామితో ఉండేటువంటి ఈ వాగ్వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి మానసికంగా ఇబ్బంది పెడతాయి. ఎంత తగ్గుదా ఉన్నా అటు మీ గ్రహస్థితి వల్ల మీరు తగ్గలేకపోతారు, వారు తగ్గరు, వాదన వేసుకుంటూనే ఉంటారు. ఇది ఒక విషయము. అలాగే శనీశ్వరుడు వక్రించి ఉండడం వల్ల కూడా సదాక్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం, అది కూడా దీన్నే ప్రోత్సహిస్తోంది. అనవసరమైనటువంటి విషయాలతో కాలక్షేపం చేయడానికి, అక్కర్లేని మాట పట్టింపులు, అక్కర్లేని పంతాలకు పోయి మీ యొక్క సమయాన్ని, మీ యొక్క ధనాన్ని, మీ యొక్క శక్తిని అవి దుర్వినియోగపరచుకోవడానికి గ్రహస్థితి ఎక్కువగా సహకరిస్తుంది. కాబట్టి పట్టు విడుపు ఉండేటువంటి పరిస్థితుల్ని చూసుకోండి. ప్రత్యేకించి మీ గురించి మీరు ఆలోచన చేసుకోండి. అలాగే మీ యొక్క కుటుంబాన్ని గురించి ఎక్కువ ఆలోచన చేయండి. తప్పితే ఎక్కడో ఏదో జరుగుతోంది కదా అని చెప్పి దాని గురించి ఆలోచన చేస్తూ అనవసరమైనటువంటి విషయాల గురించి బాధపడుతూ సమయాన్ని వృధా చేసుకోకండి. ఇప్పుడున్నటువంటి సమయం ఎక్కువగా చాలా విలువైనటువంటిది. పంచమ గురుడు ఉండేటువంటి స్థితి చాలా గొప్పది. కాబట్టి ఈ సమయంలో వచ్చినటువంటి ఆలోచనల్ని సద్వినియోగపరచుకోండి. ఈ వారంలో ఉండేటువంటి గ్రహస్థితి ఇలా వృధా కాలక్షేపం చేయడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. కాబట్టి దాని నుండి బయటపడగలిగేలా ఉంటే సరిపోతుంది. ఇక ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలు లేదా కుటుంబ విషయాలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ రాశివారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ప్రతినిత్యము దక్షిణామూర్తి కవచాన్ని పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము లేత ఆకుపచ్చ రంగు.